పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం ఈరోజు మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి జిల్లా మీటింగ్ లో ఏదైతే సంస్థ సంస్థాగత నిర్మాణం చేయాలని చెప్పి ఈరోజు కోఆర్డినేటర్లను పంపి జిల్లా స్థాయి మీటింగ్ పెట్టుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారు అంటేనే క్రమశిక్షణ, మరి వారు క్రమశిక్షణ, వారు మరి ఎంత బాధ్యతగా వాళ్ళు చేసే కార్యక్రమాలు ఉంటాయో మన పోచంపల్లికి వచ్చినప్పుడు ఒక పెద్ద పాదయాత్ర కూడా చేసి మరి ఆ రోజు సేవాగ్రామం వరకు దాదాపు ఆరేడు వందల కిలోమీటర్ల పాదయాత్ర భువనగిరి నియోజకవర్గం పోచంపల్లికి వెళ్ళి వారు చేపట్టడం, మరి అట్లాంటి కార్యక్రమాలు కూడా వారు చేస్తూ చూసినాం. ఎంతో సింపుల్ గా నిరాడంబరంగా ఉండే మీనాక్షి నటరాజన్ గారు ఈ రోజు రాష్ట్రానికి మనకి ఇన్ఛార్జ్ గా రాగానే ఒక పార్టీలో మరి డిసిప్లిన్ ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి కార్యకర్త నాయకులు కూడా ఒక పద్ధతిలో క్రమ పద్ధతిలో పోతున్నారు. మరి అందులో భాగంగా ఈరోజు పార్టీకి కూడా మరి ఒక సంస్థాగత నిర్మాణం మళ్ళా చేపడదామనే ఆలోచనతో ఈరోజు చేసే కార్యక్రమం జరుగుతుంది. మరి ఇప్పుడే మరి కోఆర్డినేటర్స్ కూడా చెప్పారు, ఈ నెలల వచ్చే నెల లోపు ఒక నెల నెల పది రోజులు అంటే దాదాపు మే ఆఖరి వరకు లేకపోతే జూన్ పదో తారీఖు లోపు మనకు సంబంధించిన ఏదైతే గ్రామ శాఖలు కానీ మండల శాఖలు కానీ అట్లనే జిల్లా స్థాయి వరకు కూడా బ్లాక్ మొదలుకొని జిల్లా స్థాయి వరకు కూడా చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్య కార్యక్రమం. బహుశా ఇది ఇది చేసుకునే కార్యక్రమం మళ్ళీ ఎలక్షన్ల వరకు కూడా ఉంటుంది. ఎందుకంటే అప్పటికి ఇక మూడున్నర ఏళ్ళే ఉంటుంది కాబట్టి ఎలక్షన్ వరకు కూడా ఉండబోయే రథసారథులు గ్రామాలలో మండల పార్టీలలో మరి జిల్లా స్థాయి వరకు కూడా ఉంటారు. కాబట్టి ఇది చాలా ముఖ్య కార్యక్రమంగా మనం అందరం కూడా భావించి మరి ఎక్కడికక్కడ గ్రామాలలో కూడా కూర్చొని మనం అందరం కూడా గ్రామాలలో, నేను అనుకుంటా ఇంతకుముందు మా అనిల్ గారు అడిగినట్టు గ్రామాలలో ఎక్కడో అక్కడ చేసుకుంటారు. అది పిసిసి వరకు పోతే అది వాళ్ళకు ఎవరు ఏందనేది కూడా అర్థం కాదు. ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు మేము చేసినప్పుడు కూడా గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో వాళ్ళే చేసుకున్నారు, పేర్లు పంపించారు యునానిమస్ గానే అయితే మండల స్థాయిని కొంత మరి పోటీ ఉంటుంది, నలుగురు ఐదుగురు ముగ్గురు పోటీ పడ్డప్పుడు, అట్లనే బ్లాక్ ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డప్పుడు దాని మీద మాత్రం పేర్లు పంపే కార్యక్రమం ఉంటుంది. మీరు అన్నట్టు అది కూడా వీలైనంత ఒకరు ఇద్దరు ముగ్గురు వరకు తక్కువ చేస్తే ఇక బెటర్, మీకు నిర్ణయం చేయడానికి పై స్థాయిలో ఈజీగా కూడా ఉంటుంది. ఆ విధంగా మనం అందరం కూడా ఆలోచన చేసి చేసుకుంటా పోదామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, నేను అనుకుంటే ఇది మరి ఎక్కువ టైం కూడా తీసుకోకుండా గ్రామ స్థాయిలో ఫస్ట్ క్లియర్ చేస్తూ, గ్రామ స్థాయిలో ఫస్ట్ చేయమన్నారు కదా మీరు, పైకి వెళ్ళి రావునా బ్లాక్ వెళ్ళి రావు, ఫస్ట్ బ్లాక్ చేసుకొని, ఎందుకంటే వాళ్ళు గ్రామాలలో తిరిగి కూడా చేయగలుగుతారు. ఫస్ట్ బ్లాక్ చేసుకొని మరి ఆ తర్వాత మండలం, ఆ తర్వాత అవి ఫైనల్ అయినాకనే గ్రామ శాఖల, అవి ఫైనల్ అయినాకనే గ్రామ శాఖలు చూసుకునే కార్యక్రమం ఉంటుంది. సరే, ఆ విధంగా చేసుకుని పోయే కార్యక్రమం చేసుకుందాం. సరే, చాలా సంతోషం ఇట్లాంటి గొప్ప కార్యక్రమం ఈరోజు ఒకటి మీ అందరికి చెప్పాలి, మన యాదాద్రి భువనగిరికి సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలను మీరు గెలిపించారు.
మరి బీర్లయ్య గారు వెళ్ళిపోయిందా? మరి మరి బీర్లయ్య గారిని అయితేంది, నన్ను అయితేంది, ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించుకొని, ఎందుకంటే నల్లగొండ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ కు కంచుకోట. మరి ఈ కంచుకోటలా ఈ రెండు నియోజకవర్గాలే అప్పుడప్పుడు తడబడుతుంటాయి. ఆలేరు భువనగిరి ఈజీ కాదు. ఇక్కడ నలభై ఏళ్ల చరిత్ర సృష్టించిన కాంగ్రెస్ కార్యకర్తలకు మరి ఆలేరు దిక్కు కూడా ప్రతిసారి ఎప్పుడు గెలవం. మరి అక్కడ కూడా గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మీ పట్టుదల, మీ కార్యదక్షతతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది తప్ప ఇంకొకటి కాదు అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాలలో చాలా ముఖ్యం. అటు సైడ్ ఎట్లంటే కాంగ్రెస్ ఊపెక్కుతుంది. మరి మరి ఆ విధంగా నల్లగొండలో ఉన్న ఈ రెండు కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నప్పటికీ రెండు కష్టపడి మరి గెలిపించిన కార్యకర్తలకు నమస్కరిస్తూ, మరి అట్లే ఎంపీ గారిని కూడా మంచి మెజార్టీతోటి దాదాపు రెండున్నర లక్షల మెజార్టీతోటి వారిని కూడా గెలిపించుకున్నందుకు మరి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి అట్లనే మాకైతే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాకు పెద్దలుగా ఉండి ఎంబడుండి కూడా వారు తిరిగినారు. వారికి కూడా సభాముఖంగా కూడా వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ పోయినప్పుడు అక్కడ కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరి ఆ రోజు ఒక మోరల్ సపోర్ట్ అవసరం ఉంటుంది. వాళ్ళకున్న బలం, వాళ్ళకున్న అనుభవం, వాళ్ళు పక్కకుంటే చాలు మనకు ఒక ధీమా, ధైర్యం ఉంటుంది. అట్లాంటిది వారు మాకు కూడా మాకు కల్పించారని చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. సో మండల అధ్యక్షులు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్స్ కానీ, కార్యకర్తలు గ్రామాలలో ఎవరికి వాళ్ళు కష్టపడి మరి జిద్దుగా పనిచేసి ఎట్లా పడి కష్టపడి పనిచేసి గెలిపించాలని ఆ రోజు మీరంతా కష్టపడి గెలిపించారు. చాలా సంతోషం, ధన్యవాదాలు. అందులో భాగంగానే ఈరోజు మనకు ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, మరి మీ అందరి కృషి వల్ల, ఇట్లాంటి గెలుపుల వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావడం, మరి ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇవన్నీ కూడా చూస్తున్నాం. మరి ఇట్లాంటి కార్యక్రమాలు అన్ని కూడా జరగడానికి మనందరూ కూడా దోహదపడ్డారు, అందులో ఏమాత్రం సందేహం లేదు కూడా చెప్తూ, మరి ఒకటేంటంటే మరి అధికారంలోకి వచ్చినాక మరి మనకు ఉన్న సమయం అంతా కూడా ప్రభుత్వ పనులల్లా మరి సమయం ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు, ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఇచ్చే సమయం ఈరోజు ఇయ్యలేని పరిస్థితి ఉంటుంది. మరి అందులో భాగంగా ఒక్కొక్కసారి కార్యకర్తలను ఎక్కువ సమయం ఇయ్యలేని పరిస్థితి, కార్యకర్తలకు సమయం ఇయ్యలేము. ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఇనాగ్రేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క ఒక్కొక్క రోజు నాలుగైదు ప్రోగ్రాములు ఉంటాయి కాబట్టి అక్కడ ఉండే హైదరాబాద్ ఉంటే కూడా సెక్రటరియట్ ఎక్కడో పోయి నిధులకు కానీ శాంక్షన్లకు కానీ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో భాగంగా కొంచెం మరి గ్యాప్ అనేది అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది. కార్యక్రమం ఆ రోజున్న ఫ్రీడమ్, ఆ రోజున్న ఏమంటారు స్వేచ్ఛ ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే తగ్గినట్టే, కొంత కట్టుదిట్టంగా ఉన్న పరిస్థితి ఉంటుంది. అప్పుడున్న సమయం ఇయ్యలేము కాబట్టి కార్యకర్తలు అనుకుంటుండొచ్చు, మరి అప్పుడు ఎటువంటి ఇప్పుడు ఎట్లుంటానంటే ఇదేంటంటే ఒక బాధ్యత పెరుగుతుంది. బాధ్యత ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. మరి ఏమైనప్పటికీ మరి గెలిపించిన కార్యకర్తల నాయకులను ఓ పదేళ్ల పాటు అపోజిషన్ లీడర్ గా పనిచేసి ఒక ఇంకో మండలంలో పదేళ్ళు కాన్స్టిట్యూన్సీ చాలా పదేళ్ళు పనిచేసిన వాళ్ళకు మరి అందరూ ఎవరు ఏంటనేది తెలుసు కాబట్టి ఎవరిని ఎక్కడ మర్చిపోయే పరిస్థితి లేదు. అందరికీ అండగా నిలబడే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి చాలా సంతోషం. ఈ రోజు మీరు ఇచ్చిన ఏదైతే బలం, మీరు ఇచ్చిన బలం, మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన ప్రభుత్వం వచ్చింది. మరి మేము మీ అందరికీ కూడా ఓ ధైర్యం, ధైర్యం అంటే బేసిక్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వంలో మన మనకు బలం అనే దాన్ని మన పార్టీ ప్రభుత్వంలో ఉంది, మా మా పార్టీ ప్రభుత్వం అంటే అదొక ధైర్యం మనందరికీ. మరి అది ఆ మనోధైర్యమే చాలు మీరు గట్టిగా కార్యకర్తలు ఎక్కడికక్కడ నిలబడడానికి. మరి ఏ సమస్య వచ్చినా మన నాయకత్వం ఉంది. మీరు కూడా ఏ ఆఫీస్ పోయినా ఎక్కడ పోయినా మరి మీకు ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవంతో ఆ గౌరవం చాలు మనకు మరి ముందుకు పోవడానికి. అట్లనే మరి కొందరు పదవులు వస్తాయి, అందరికి పదవులు రావు. మరి ఏదేమైనప్పటికీ మన ప్రభుత్వం మరి మన పార్టీ ప్రభుత్వంలో ఉందంటే మరి అదే మనకు ఒక ధైర్యంగా చెప్పుకోవచ్చు. మరి అది చాలు మనకు. మరి పదవులు కూడా మరి కైవసం కూడా చేసుకోవచ్చు. మరి వచ్చేటి అన్ని కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి దానికి ముందుగా ఈరోజు సంస్థాగత ఎన్నికలు ఏదైతే గ్రామ శాఖలు కానీ మండల పార్టీలు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటున్నాం. మరి ఈ ఒక్క మెట్టు ఎక్కితే రేపు గెలవడానికి కూడా అవన్నీ కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి మరి మీ అందరికి కూడా ఇది ఇది ఒక మంచి ఆలోచన అని చెప్తా ఉన్నాం. ఇవే కాక గత సంవత్సర కాలంలో మనం చేసే అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇంతకుముందు ప్రజలు చెప్పినట్టు మరి మనం అన్ని కూడా చెప్పుకోలేకపోతున్నాం. ఎక్కువ చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు చెప్పుకోవాలంటే మనకు సంబంధించి ఏదైతే ఆ రాగానే మహిళలకు ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితం కానీ, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు కానీ, మరి అట్లే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు ఇచ్చే కార్యక్రమం కానీ, ఈ మధ్యలో చేసే ఈ నెల కూడా ఈ ఒక్క నెలలో మనకు ఒక నాలుగు ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతుంది. ఒకటి మనకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం. అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. కేసీఆర్ ఒక్క ఇల్లు కానీ ఏదో గొప్పగా పోయి ఏదో సభ పెట్టుకొని నేను ఇది చేసిన అది చేసిన అని చెప్పుకుంటుండే తప్పితే ఆయన ప్రజలందరూ గ్రహించారు, ఆయన చేసింది ఏం లేదు, ఇక చేసేది ఏం లేదు. ఓ కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టి తప్పితే ఏం చేయలే. సో ఈరోజు మనకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, మనం పెన్షన్లు ఇస్తున్నాము, మనం ఏది కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము, ఉన్న రేషన్ కార్డులలో ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాడ్ చేస్తున్నాం. ఈరోజు ఒక ఒక్క భువనగిరి మండలంలో నాలుగు వేల మందిని కొత్తగా రేషన్ కార్డులలో ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ చేశారు. అంటే వచ్చిన నాలుగు వేల మంది కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సన్నబియ్యం గొప్పగా పోతుంది ఆ పథకం. సన్నబియ్యం ఎక్కడ కూడా వాళ్ళ ఇళ్లలో కూడా పోయి మనం తిన్నాం. మరి ఆ సన్నబియ్యం కార్యక్రమం చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఆ ఇప్పుడు వచ్చిన కొత్త ఏదైతే రేషన్ కార్డ్స్ కొత్తవి మరి ఆరంభం కాబోతున్నాయి. రేషన్ కార్డు ఇవ్వకముందే కూడా ఒక్కొక్క మండలంలో దాదాపు నాలుగు వేల మంది కొత్త ఫ్యామిలీ యూనిట్స్ కూడా మెంబర్స్ గా ఆల్రెడీ ఆ యూనిట్స్ కూడా యాడ్ చేయబడ్డాయి. వాళ్ళకు కూడా మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. ఓ పక్క సన్న బియ్యం, ఓ పక్క రేషన్ మరి అట్లనే రేషన్ కొత్త రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అట్లనే రాజీవ్ యువ వికాసం కూడా రాజీవ్ యువ వికాసం కూడా ఆరు వేల కోట్లతోటి మరి తెలంగాణ మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా మరి అప్లికేషన్ కూడా తీసుకుంటారు. అది యువతకు మరి వాళ్ళకు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కార్యక్రమం కూడా పోతుంది. కాబట్టి అంటే గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. రుణమాఫీ దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల రుణమాఫీ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా అన్ని కార్యక్రమాలు కూడా గొప్పగా జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ మనం చెప్పుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా చెప్పి మరి ప్రజలకు పోతే ఖచ్చితంగా వచ్చే ఎన్నికలు అన్నింటిలో కూడా మన గెలుపు ఖాయ ఖాయమైతే సునాయాసంగా ముందుకు పోతామని మరి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కేసీఆర్ కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పినా కూడా నడవదు. ప్రజలు నమ్మే నమ్మే పరిస్థితులు లేదు ఈ రోజు టీఆర్ఎస్ అని చెప్తూ మరి ఖచ్చితంగా ఈ రోజు జరిగే కార్యక్రమంలో మరి వచ్చే నెల రోజుల పాటు మనకు సంబంధించిన ఈ యొక్క సంస్థాగత ఎన్నిక సంస్థాగత నిర్మాణం ఏదైతుందో ఇందులో అందరం కూడా పాల్పంచుకుని ఈ కార్యక్రమం మరి గొప్పగా చేసుకుందాం. వచ్చే మంచి పారదర్శకత కలిగినటువంటి కార్యకర్తలను మన నాయకులను చేసుకొని గ్రామ శాఖ నుంచి మండల, బ్లాక్, జిల్లా స్థాయి వరకు కూడా చేసుకునే కార్యక్రమం వచ్చే నెల పది రోజులలో చేసుకుందామని ఈ సందర్భంగా చెప్తూ మరి దీనికి సంబంధించి మళ్ళా కూడా మరి నియోజకవర్గ స్థాయిలో కూడా మళ్ళా ఇది జిల్లా స్థాయి మన నియోజకవర్గ స్థాయిలో కూడా కలుద్దాం, మాట్లాడుకుందామని ఈ సందర్భంగా చెప్తూ ఓకే, అందరికి నమస్కారం.